ఈ గ్రూప్ త్రీకి సంబంధించి coordination meeting and cum training ఇప్పుడు మనం ఆ, చేస్తూ ఉన్నాము. అక్టో November seventeenth full day and November eighteenth half day exam group three మనం కండక్ట్ చేయబోతున్నాము. సో దీనికి సంబంధించి ఆల్ డిపార్ట్మెంట్స్ కంప్లీట్ కోఆర్డినేషన్తో ఈ ఎగ్జామ్ అన్నది కండక్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ప్రీవియస్లో కూడా మనము ఆ, వివిధ గ్రూప్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరిగింది. సో మీ అందరూ కూడా ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయడంలో ఆల్రెడీ ఎక్స్పీరియన్స్డ్ అయి ఉన్నారు. అయినా కూడా without being in without being without showing laxity ఈ ఎగ్జామ్ కూడా చాలా జాగ్రత్తగా చేయాలి. Because any ఎగ్జామ్లో all these exams are being conducted by T G P S C and they are very important exams because the future of several students are dependent on this exam. కాబట్టి ఈ ఎగ్జామ్ అన్నది అందరికీ కూడా ఒక ట్రస్ట్ వర్తి మేనర్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా జాగ్రత్తగా కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. సో ఎస్పెషల్లీ ఇక్కడ ఉన్న chief superintendents, departmental officers, police officers అందరూ కూడా in extremely careful manner this exam has to be conducted. ఎన్ని అరేంజ్మెంట్స్ చేసినా ఆ, ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా entire exam across the state దాని మీద బ్లేమ్ అన్నది జరుగుతుంది. కాబట్టి మన పరిధిలో ఏవైతే మీ జ్యూరిడిక్షన్ ఉందో, సో ఆ మీ పరిధిలో మాత్రం ఎటువంటి ఇష్యూస్ లేకుండా, సపోజ్ తహసీల్దార్స్ అంటే మీ మండలంలో ఉన్న సెంటర్స్లో ప్రాపర్ సెక్యూరిటీతో ఎటువంటి ఇష్యూస్ లేకుండా, ఆ, ఒకవేళ పోలీస్ అఫీషియల్స్ అయితే మీ జ్యూరిడిక్షన్లో ఎటువంటి ఇన్సిడెంట్స్ లేకుండా ఎగ్జామ్ కండక్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. సో ఇప్పుడు దీనికి సో ఒక సెంటర్కి తీసుకుంటే ప్రతి సెంటర్కి కూడా ఆ సెంటర్ యొక్క principal or some vice principal, chief superintendent గా ఉంటున్నారు. కమిషన్ తరపు నుంచి ఒక అబ్జర్వర్ ఇవ్వడం జరుగుతుంది. And within the center students వచ్చినప్పుడు ఐడెంటిఫికేషన్ చేయడానికి ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్, ప్రతి వంద మంది స్టూడెంట్స్ కి ఒక identification officers officer and biometric invigilators, students యొక్క బయోమెట్రిక్ కండక్ట్ చే తీసుకోవడానికి బయోమెట్రిక్ ఇన్విజిలేటర్స్, ఈ విధంగా and two three three centers ఒక flying squad, route officer, so వీళ్ళందరినీ కూడా మనము డిప్లాయ్ చేయడం జరిగింది. So I hope all the man power is in place and they are well trained for this purpose. So ఒకసారి chief superintendents, can you raise your hand? Biometric invigilators, కూడా కోఆర్డినేట్ చేసుకోవడము, ఎగ్జామ్ స్మూత్ గా కండక్ట్ చేయడము, ఈ బాధ్యత అంతా కూడా చీఫ్ సూపరింటెండెంట్ మీద ఉంటుంది. జిల్లా తరపు నుంచి ఎవరైతే డిపార్ట్మెంటల్ ఆఫీసర్ని వేశామో ఆ డిపార్ట్మెంటల్ ఆఫీసర్ కూడా కమిషన్ ఇచ్చిన గైడ్ లైన్స్ ప్రకారం ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారా లేదా, ఎక్కడైనా డీవియేషన్ జరుగుతుందా, ప్రాపర్గా ఎగ్జామినేషన్ మెటీరియల్ డిస్ట్రిబ్యూషన్ కానీ, కలెక్షన్ కానీ, సెక్యూరిటీ ఆఫ్ the campus కానీ ఇన్షూర్ చేసుకునే బాధ్యత కూడా డిపార్ట్మెంటల్ ఆఫీసర్ మీద ఉంటుంది. అండ్ రెవెన్యూ అథారిటీస్ మీద డెఫినెట్లీ ఎన్ని సెంటర్స్ మీరు ఫ్లయింగ్ స్క్వాడ్ ఉండొచ్చు టూ త్రీ సెంటర్స్కి, బట్ మీ మండల పరిధిలో ఉన్న అన్ని సెంటర్స్లో కూడా సెక్యూర్ అంతా కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. సో దీంట్లో ముఖ్యంగా మనం ఎన్షూర్ చేసుకోవాల్సింది ఏమంటే టైమింగ్స్. మనకు సెవెంటీన్త్ నాడు మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి సెవెన్ వరకు dispatch of the question papers. So dispatch చేసేటప్పుడు కంపల్సరీ పోలీస్ ఎస్కార్ట్ ఉండాలి. One plus one police escort route officers compulsory ensure చేసుకోవాలి. ఎస్కార్ట్తోనే papers, be it completed answer sheets or question paper to the center and to the strong room transportation అన్నది జరగాలి. సో సెవెన్ ఓ క్లాక్కి ఒకసారి క్వశ్చన్ పేపర్స్ అన్ని తీసుకున్న తర్వాత chief superintendent and departmental officer ఒకసారి ఇన్విజిలేటర్స్కి హాల్స్ అన్ని కూడా అలాట్ చేసుకొని స్టూడెంట్స్ రిసీవ్ చేసుకోవడానికి రెడీగా ఉండాలి. సో ఐడెంటిఫికేషన్ ఆఫీసర్స్ని ప్రాపర్గా ట్రైన్ చేయాలి.